ఇవన్నీ కూడా రెస్టారెంట్లు అన్నమాట. ఇది రైల్వే స్టేషన్. ఇప్పుడు దీంట్లోనే వచ్చాం మనం. ఇది entrance gate. Dreams and Magic Tokyo Disney Resort imagination. ఈ రెస్టారెంట్ అటు కూడా ఉంది. ఈ లోకల్గా లోపల ఉండే ట్రైన్ అది తిరుగుతూ ఉందన్నమాట. అక్కడ దగ్గరలోనే ఎయిర్పోర్ట్ ఉంది, నారిత ఎయిర్పోర్ట్. ఫ్లైట్లు కూడా ఎక్కువగానే వెళ్తున్నాయి. అది train. This is Tokyo Disneyland entrance gate.